హాయ్, నేను మీ పవన్. ఈ వీడియోలో నిన్న హాట్ హాట్గా వచ్చిన కంటెస్టెంట్లు యోధులు అన్నారు కదా, ఆ యోధులు అన్నట్టుగానే టాస్కులు ఉన్నాయా అనేది ఒక విషయం చెప్పండి. నాకైతే కొంచెం చప్పగానే అనిపించింది, దాని మీద మనం రివ్యూ కూడా చేద్దాం. అయితే మన తమ్నైల్లో పెట్టినట్టు తనూజాకి నెంబర్ 1 పొజిషన్ బయట ఉంది అని హారిక చెప్పడం అది ఎంతవరకు కరెక్ట్, అది వేరే వాళ్ళ మీద ఇంపాక్ట్ అనేది ఏమన్నా పడుతుందా? అలాగే తనూజాకి నాగార్జున అన్నట్టు ఓవర్ యాక్షన్ కళ్ళు నెత్తికెక్కాయా నీకు కెప్టెన్ అవ్వగానే అన్న విషయంలో ఆ అమ్మాయి గేమ్ డౌన్ అవ్వబోతుందా? ఆల్రెడీ ఇప్పుడు ఎవరు టాప్ కంటెస్టెంట్లు ఉన్నారు, మీ పరంగా ఎవరెవరు బాగా ఆడుతున్నారు, ఎవరు నెంబర్ 1 రేస్లో ఉన్నారు? ఇప్పుడు తనూజాకి గట్టి పోటీ ఎవరు? తనూజాకి గట్టి పోటీ ఫస్ట్ చెప్పాలంటే కళ్యాణ్, తర్వాత మిగతా వాళ్ళు వస్తారు, ఇమాన్యుయల్ కావచ్చు, డెమాన్ పవన్ కావచ్చు, bharani కావచ్చు, వీళ్ళంతా. సో ఇక్కడ మీకు ఎవరు నచ్చారు ఏంటనేది మాట్లాడుకుందాం. అలాగే ఎంత చెప్పినా బుద్ధి మార్చుకొని సంజన కంటెంట్ అంటే దొంగతనం చేయటమే అని అనుకుంటుంది అనుకుంటా. సో ఈ విషయాలన్నీ ఒకసారి మాట్లాడదాం. టాస్క్లో మాత్రం డెమాన్ ఎరగదీసేసాడు, అది ఎంతమందికి అనిపించింది అది కూడా ఒకసారి కామెంట్ చేయండి. సో రెగ్యులర్గా మనకి కొంచెం సీరియస్గా కాకుండా ఈసారి కొంచెం ఫన్గా చెప్పుకుందాం. ఈరోజు ఇంట్లో నుండి వీడియో చేస్తున్నాను because కొంత హెల్త్ అప్సెట్ అయింది ఈరోజు, బాగా డస్ట్ ఎలర్జీ వచ్చి అందుకని స్టూడియోకి కూడా వెళ్ళలేకపోయాను నేను. సారీ, కొంచెం ఇన్కన్వీనియంట్ అయితే క్షమించండి. కొంచెం ఫ్రేమింగ్లో కానీ లేకపోతే వాయిస్లో కానీ కొంచెం ఏదైనా తేడా ఉంటే కొంచెం క్షమించండి ఈ ఒక్కరోజుకి. అలాగే ముందు హారిక రాగానే చాలా అంటే ఎనర్జీ, ఫుల్ ఆఫ్ ఎనర్జీ లాగా వచ్చేసింది మొత్తం అంతా కంప్లీట్గా. అయితే ఇక్కడ సుమన్ని ఎంచుకుంది, పాపం సుమన్కి సపోర్ట్ చేద్దామనే అనుకున్నట్టుగా ఆడింది గేమ్ కూడా. అంటే ఫుల్ సపోర్టింగ్ అంటే తనేం ఎఫర్ట్స్ పెట్టకుండా ఏం ఆడలేదు, బాగానే ఆడింది తను కూడా. అయితే అది ప్యూర్లీ అదేదో మనం సూపర్ డూపర్ టాస్క్, అరే యోధులు అనగానే ఓ బ్రహ్మాండమైన టాస్క్లు ఉంటాయేమో అనుకున్నాం, కానీ ఏం లేదు. ఒక Tanuja and Prerana task and Demon Pavan Manas task మాత్రం అప్ టు the mark ఉన్నాయి, పర్వాలేదు అనిపించింది. మిగతావన్నీ పెద్దగా ఏమీ అనిపించలేదు. ఆ రోప్ మీద నుండి వెళ్ళి తీసుకుని బాల్స్ తెచ్చుకొని మళ్ళీ అవి హోల్స్లో వేయటం అనే టాస్క్ బాగుంది. అయితే అక్కడ లక్ అనేది కొంచెం ఫేవర్ చేయలేదు, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ప్రేరణ గెలిచింది, ఇదంతా చూసాం. అయితే ఇక్కడ మనకి సోహైల్ వచ్చాడు నిన్ననే, ఈరోజు టెలికాస్ట్ అవుతుంది, లైవ్ కూడా చూసాను నేను. సోహైల్ అద్భుతంగా బ్రహ్మాండంగా ఆడాడు. ఈరోజు ప్రోమో కూడా రిలీజ్ అయిపోయింది, మీరు కూడా చూసుంటారు. అతను ఆడాడంటున్నా, సారీ, ఎంటర్టైన్మెంట్, ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేశాడు. స్క్రిప్టెడ్ అయినా కూడా బాగా ఎంటర్టైన్మెంట్ అనిపించింది. ఎందుకనంటే సోహైల్ అండ్ మహమూద్ మటన్కి చికెన్ అనుకుంటూ వాళ్ళు ఎంత బాగా కష్టపడ్డారు. వాళ్ళకి ఎంత ఇష్టమైనా కూడా వాళ్ళు వస్తే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు ఇంట్లో అనేది మనకి ఆల్రెడీ తెలుసు ఆ విషయం. సో ప్రిన్స్ యావర్ కూడా వచ్చాడు. Prince Yawar versus Immu. Emmanuel Prince Yawar గతంలో ఒక మూవీ కూడా చేశారు. అది ఫన్గా ఎలా చెప్పాడంటే ఒక ఇంటర్వ్యూలో ఇమాన్యుయల్, అసలు నీకు కంప్లీట్గా అసలు ఒక ముక్క కూడా హిందీ అర్థం కాదు, కొంచెం యావర్ పర్వాలేదు కొంచెం అర్థం చేసుకుంటాడు తెలుగు, కానీ అతనికి కూడా అప్పట్లో ఆ సినిమా చేసినప్పుడు ఒక comedy movie, out and out comedy movie అనుకుంటాను అది. ఏంటి అంటే వీడియోస్లో వాళ్ళిద్దరు మాట్లాడుకునేవాళ్ళంట సైగలు చేసుకుంటూ, ఇమాన్యుయల్ అండ్ ప్రిన్స్ యావర్. సో అతన్ని ఎంచుకున్నాడు. ఇమాన్యుయల్ అయితే ఈరోజు గెలుస్తాడు. ఇది మనకి క్లియర్ కట్గా దీనిలో ఉంటుంది. ఇంకా శోభా శెట్టి అయితే ఇంకా రాలేదు. శోభా శెట్టి ఇది మనం చూపించలేదు దీనిలో. శోభా శెట్టి కూడా రాబోతుంది. సొహైల్ వచ్చాడు, ఫుల్ ఆఫ్ ఎనర్జీ. అలాగే తనుజ ప్రేరణ అది కూడా మనం నిన్న చూసాం, అయిపోయింది. ఇక్కడ Pawan and Demon Pawan and Manas game ఒక్కసారి మనం చూస్తే నిజంగా రే Demon Pawan is equal to task winner అనేది, అసలు టాస్క్ అనగానే is equal to పెడితే డెమాన్ పవన్ అని అనిపిస్తుందేమో అని క్లారిటీగా చాలామందికి డెమాన్ ఫ్యాన్స్ ఉండొచ్చు, డెమాన్ ఫ్యాన్స్ లేకపోవచ్చు, మిగతా వాళ్ళకి ఎవరికైనా సరే రెబ్బలే ఆడతాడు ఇతను, టాస్క్లోకి వచ్చేటప్పుడు మాత్రం ఫుల్ ఎఫర్ట్ పెడతాడు, అందులోనూ తన బాడీ అనేది బాగా సహకరిస్తుంది. నేను ఎప్పుడు చెప్తుంటా, రీతు అనే అమ్మాయి వల్ల వెనకబడుతున్నాడు కానీ టాప్ 3లో ఉండే కంటెస్టెంట్ ఎప్పుడు, ఎందుకనంటే ఎప్పుడు అనవసరమైన కాంట్రవర్సీలోకి వెళ్ళడు. టాస్కులు ఎవరినన్నా తీసుకోవాలనుకుంటే డెమాన్ పవన్ని ఏ టీం అయినా సరే ముందుగా చూస్ చేసుకుంటారు. అలాగే పని దొంగ కాదు, ఎప్పుడు పని చేస్తూనే ఉంటాడు, మీరు అబ్జర్వ్ చేయండి. ఇంకా సుమన్ శెట్టి అన్న ఏదో పని చేసినట్టు కొంత కొద్ది గొప్ప నటిస్తాడు, కానీ డెమాన్ పవన్ విషయం వచ్చింది కాబట్టి చెప్తున్నా. అసలు మన కంటెంట్ వేరు, వాళ్ళు చెప్పాలనుకున్న రివ్యూ వేరు. అయితే తను అంతా అరే వెరీ గుడ్ బాయ్ అన్నట్టుగా ఉంటుంది. కాకపోతే నిన్న కూడా ఒకటి అబ్జర్వ్ చేశారో లేదో, మానస్ అండ్ వీళ్ళు కుర్చీ మడతపెట్టి సాంగ్ చేసేటప్పుడు రీతు డ్యాన్స్ చేస్తుంది కదా అని వెనకాల వెనకాల తిరుగుతున్నాడు. అంటే తనకి రీతు ఎవరితో మాట్లాడడం కానీ, అంతకుముందు గౌరవ్తో మాట్లాడడం కానీ, లేకపోతే ఎవరన్నా కొత్తగా వచ్చిన వాళ్ళు మాట్లాడడం కానీ, ఏ ఎక్స్ట్రీమ్గా అనమాట, గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ లాగా ఫీల్ అవుతున్నాడు తను. ఇక్కడ అది కరెక్ట్ కాదు కదా, ఓన్లీ ఇక్కడే కదా ఉండేది, ఇంకో వారం 10 రోజులు లేకపోతే ఇంకొక 2-3 వారాల తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత అమ్మాయి లైఫ్ వేరు, అమ్మాయికి ఉన్న కంప్లీట్గా వేరు, మీ అందరికీ తెలుసు. మళ్ళీ దాని గురించి మనం మాట్లాడద్దు. ఇక్కడ డెమాన్ పవన్ అంత సీరియస్గా తీసుకోవడం అదే గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ లాగా అనేది అది కొంచెం నచ్చలేదు. ఇంకా bharani అండ్ దివ్య ఇది చెప్పుకున్న తర్వాత మనం మళ్ళీ నెక్స్ట్ టాపిక్లోకి వెళ్దాం, అది కూడా ఇంట్రెస్టింగ్ టాపిక్కే. bharani దివ్య ఫస్ట్ జోక్లు వేస్తున్నాడు bharani.
తనకి కాళ్ళు ఇంజురీ కొద్దిగా అయింది కదా, తను కొంచెం ఇట్లా ఇట్లా నడుస్తుంటే అందరితో చెప్తూ బాగా ఎంటర్టైన్ చేస్తున్నాడు. కళ్యాణ్ ఎలా నడుస్తుంది, తనూజ ఎలా నడుస్తుంది అనేది సంజనతోటి ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు. అది ఫస్ట్ నుండి ఆ ఎంటర్టైనింగ్ మోడ్లో ఉంటే బాగుండేది కదా bharani. ఇంకా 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 2-3 వారాల్లోకి వచ్చిన తర్వాత ఇంకా ఉంటావో లేవో, బయటికి వెళ్ళిపోతావో. ఇప్పుడు bharaniకి అయితే టాప్ 3లో ఉన్నాడు ప్రజెంట్. అతనికి వచ్చిన సమస్య అయితే ఏమి లేదు, కానీ టాప్ 5లో ఉండాలి కదా. వచ్చిన వాళ్ళందరూ కూడా అదే చెప్తున్నారు. బయట నుంచి వచ్చిన కంటెంట్, బయట నుంచి వచ్చిన సెలబ్రిటీస్, ప్రీవియస్ బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు కూడా చాలా క్లియర్ కట్గా హింట్స్ ఇస్తున్నారు. అందులో భాగంగానే నిన్న దేత్తడి హారిక చాలా క్లియర్గా ఒకటి మంచి పాజిటివ్ హింట్ ఇచ్చింది. ఎవరికి? తనూజాకి. ఏమని, నువ్వు భలే ఆడుతున్నావు, అప్పట్లో నాకు అభిజిత్ గుర్తొచ్చాడు, నిజంగా అభిజిత్ తోటి పోలుస్తున్నాను నిన్ను అని అంటే నెంబర్ 1 అభిజిత్ విన్ అయ్యాడు. సో ఇంకేముంది అక్కడ, క్లారిటీగా చెప్పేసినట్టే, చెప్పకనే చెప్పినట్టే నువ్వే విన్నర్వి అని. పైగా లేడీ విన్నర్ బిగ్ బాస్లో ఇంతవరకు టీవీ షోలో అవ్వలేదు, ఓటీటీ కంటెంట్ పక్కన పెడితే. కాబట్టి చాలా క్లియర్గా చెప్పేసిందేమో, అంత అవసరమా అన్ని హింట్స్ కానీ అవి కానీ అవసరమా? దీనివల్ల అమ్మాయి గేమ్ కొంచెం చెడిపోవచ్చు, లేకపోతే ఎందుకు అనంటే ఎలాగో నేనే విన్నర్ కదా అని కొంత నెగ్లిజెన్సీ అనేది ఉంటుంది. అది ఉండి అలా చేసుకుంటుందా లేకపోతే బాగానే చేస్తుందా అనేది చూడాలి. నెక్స్ట్ ఇంకొకటి ఒక రాంగ్ సజెషన్ ఇచ్చింది దేత్తడి హారిక అనిపించింది నాకు. అదేంటంటే సంజనాకి మీరు ఫస్ట్లో వచ్చినప్పుడు మీరు దొంగతనాలు అవి చేయడం క్యూట్ క్యూట్గా అనిపించింది. ఏం క్యూట్ అనిపించింది హారిక నీకు? అది చాలా చిరాకు పుట్టే కంటెంట్ ఇచ్చింది ఆవిడ సంజన. అదేంటి చాలామంది కామెంట్స్ కానీ అవి కానీ గుడ్లు దొంగతనం చేయటం లేకపోతే ఇంకోటి ఏదో ఒకసారి చేస్తే ఫన్ను, రెండోసారి చేస్తే ఓకే ఫైన్లే ఏదో అనుకోవచ్చు ఫైన్, మూడోసారి చేస్తే మాత్రం దరిద్రం. అన్నిసార్లు ఒకటే కంటెంట్. నిన్న bharani ట్యాబ్లెట్స్ తీసుకుని దాచేయటం, దీని మీద కూడా పెద్ద గొడవ అయింది. లైవ్లో అయితే ఖచ్చితంగా ఇవాళ మీరు చూడొచ్చు. మేబీ ఎపిసోడ్లో టెలికాస్ట్ అవుతుందా ఇవాళ రేపట్లో లేదా అనేది మాత్రం ఒకసారి చూడాలి. ఎందుకనంటే ఒకసారి రెండుసార్లు అంటే పర్వాలేదు, కానీ కంటెంట్ ఇవ్వలేదు కదా అని అంటున్నావు కదా, నాకు దొరకట్లేదు కదా, నువ్వు దొరకకపోవడం ఏంటి? bharani అంతకుముందే కదా లాన్లో కూర్చుని అందరినీ చేస్తూ ఇమిటేట్ చేస్తూ ఫన్ చేసింది నీతోటే కదా. మళ్ళా నువ్వేదో దేత్తడి హారిక అన్నది కదా అని చెప్పి కంటెంట్ నేను కనిపించట్లేదా, అది మీరు ఎక్కడా కనిపించట్లేదని రీతు కూడా అంది కదా నామినేషన్స్లో, అది పట్టుకున్నట్టుంది. అది క్యాచ్ చేసి నేను ఎక్కడా కనిపించట్లేదు అన్నావు కదా, నేను ఇప్పుడు కనిపిస్తాను చూడు అంటే నీకు ఆ ఒక్క పాయింటే ఉందా? పోనీ సంజన ఫ్యాన్స్ కూడా చెప్పండి, ఆ ఒక్క పాయింట్ తప్ప వేరే రకంగా చేయొచ్చు, ఫన్ చేయొచ్చు, జోక్స్ చేయొచ్చు ఇమాన్యువల్ లాగా, లేకపోతే కామెడీ చేయొచ్చు. ఇంత ఉన్నా కూడా ఏంటో పాల ప్యాకెట్స్ 5 ఉన్నాయి, 7 7 6.5 కదా ఉండాల్సింది, 7 కదా అక్కడ దివ్య చెప్తుంది, రీతు చెప్తుంది, నీకేమన్నా ప్రాబ్లం అయితే చెప్పండి అని. అది వదిలేసి ఇప్పుడు దొంగతనాలు మళ్ళీ గుడ్ల దొంగతనం ఏదో క్యూట్గా ఉంది స్వీట్గా ఉంది అని చెప్పి మళ్ళా ట్యాబ్లెట్స్ ఒకళ్ళని హర్ట్ చేసి ఆయన ట్యాబ్లెట్స్ని తీసుకొని దాచి హర్ట్ చేసేది ఫన్నా, అదే దాని మీదే గొడవైంది ఖచ్చితంగా. నాకు తెలిసి అసలు సంజన అన్ఫిట్ ఈ సీజన్లో మాత్రం, అసలు ఇంకా ఎందుకు ఉంచుతున్నారు అనేది కూడా నాకు డౌట్గానే ఉంది. ఇంకా bharani దివ్య గొడవ పొద్దున ఒకసారి, సాయంకాలం ఒకసారి, మధ్యలో వీలైతే ఒకటి రెండు సార్లు, ఈ 3-4 సార్లు గొడవలు పట్టడం అనేది వాళ్ళు కంటెంట్ క్రియేట్ చేయడానికి చేస్తున్నారా లేకపోతే ఇంకోట? ఇప్పుడు దివ్యని ఇమిటేట్ చేశాడు bharani, కాళ్ళు ఇలా కుంటుతున్నట్టు సంజన ఎదురుకుండా, అప్పుడు ఫన్గానే తీసుకుంది, ఏంటి ఎలా చేస్తున్నారు మమ్మీ చూడు అని చెప్పి తను కూడా అంది, అది ఫన్ను అయిపోయింది. తర్వాత ఏదో పని చేసింది అమ్మాయి, పని చేస్తే bharani ఎందుకు తీసుకోలేదు? ఇప్పుడు ఒక పర్సన్ మీద మనం వేసినప్పుడు, జోక్ వేసినప్పుడు అదే పర్సన్ మన మీద ఏదైనా కామెడీ చేస్తే మనం తీసుకోగలగాలి. అది చాలామంది చెప్పారు రివ్యూస్లో కూడా. ఏంటంటే ఒకవేళ అలా తీసుకోలేదు అని అంటే నువ్వు అవతల వాళ్ళని హర్ట్ చేయొద్దు, నువ్వు అవతల వాళ్ళని పంచ్ చేయొద్దు. నీకు తీసుకోవడం చేతకానప్పుడు నువ్వు ఒక్కడవే, నువ్వు సరదాగా చేస్తాను, అవతల వాళ్ళు నేను చేస్తే సరదా, అవతల వాళ్ళు చేస్తే బురద అన్నట్టు చేస్తే అది ఎలా ఉంటుంది? కరెక్ట్ కాదు కదా అది. అదే విషయంలో ఇంకోటి కూడా, ఇక్కడ దివ్య కూడా ఐరన్ చేయటం bharani ఇష్టం లేదు, నేను నీతోటి ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటానని తెగేసి చెప్పినప్పుడు ఇప్పుడు నామినేషన్స్లో ఒక పాయింట్ బయట ఒక పాయింట్ చేయడం ఎందుకు? bharani అయినా నామినేషన్స్లో క్లియర్గా చెప్పాడు, నీతో ఎంతలో ఉంటే అంతలో ఉంటానని, మీరు నాతో మాట్లాడకండి అని క్లియర్గా దివ్య అంది. నామినేషన్స్ ఆ 10 నిమిషాల వరకైనా, తర్వాత బయట కూడా అలా ఉండాలి కదా, అలా ఉన్నప్పుడే కదా వాళ్ళ నామినేషన్ పాయింట్కి ఏదైనా మీనింగ్ అనేది ఉంటుంది. అది లేకుండా మళ్ళా నార్మల్గానే ఉండి మళ్ళీ నామినేషన్స్ వచ్చినప్పుడు గొడవపడి, లేకపోతే పొద్దున ఒకసారి గొడవపడి, టిఫిన్ చేసేటప్పుడు ఏదో గొడవపడి, ఈ అమ్మాయి నోరు ఊరుకోదు, ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడడం అంటే అలా కాదు, మాట్లాడడం తక్కువ మాట్లాడినా పాయింట్ ఉన్నా కూడా అది చాలా సీరియస్ మోడ్లో రియాక్ట్ అవుతుంది. అదొకటి దివ్యాలో మైనస్. ఇంకా bharani గారు ఏంటంటే ఎప్పుడూ లేని విధంగా ఏంటో ఆయన అనవసరమైన సీరియస్నెస్ తెచ్చిపెట్టుకుని నేను ఇక్కడ అనేయాలి, నేను ఇక్కడ అంటే నేను చాలా గ్రేట్గా ఫీల్ అవుతారు బయట కూడా, బా దివ్య bharani is back అనుకుంటారని అనుకుంటున్నాడేమో. చిన్న చిన్న విషయాలకు కూడా గొడవపడి మళ్ళా హెడ్ బాత్ చేసి అరే ఇదేమన్నా మళ్ళీ నేను దివ్యాన్ని సరదాగా ఆట పట్టించడం అనేది ఇలా కుంటుకుంటూ వచ్చిన పాయింట్ అనేది ఏమన్నా మళ్ళీ బాడీ షేమింగ్లోకి ఏమన్నా వస్తుందా అనే పాయింట్లో మళ్ళీ సారీ అని చెప్పాడు. ఇక్కడ దివ్యాన్ని ఎందుకు ట్రిగ్గర్ అయ్యాడు ఆయన అంటే, వీళ్ళు ఎవరో దేత్తడి హారికనో ఎవరో వచ్చినప్పుడు అందరికన్నా ఎల్డెస్ట్ ఓల్డెస్ట్ ఎవరు అని అంటే bharani bharani అని చెప్పి చెప్పిందంట దివ్య. నిజమే కదా, నువ్వు అలా చెప్పడం నాకు నచ్చలేదు అంటాడు. ఏజ్ దాచుకుంటే దాగదు కదా, ఒకవేళ ఎవరన్నా బయట అందరికన్నా పెద్దవాడు నువ్వు ఎల్డెస్ట్ అని అంటే ఏమైంది, మాధురి అంతకుముందు సంజన, మాధురి, bharani వీళ్ళందరూ ఏజ్లో పెద్దవాళ్లే కదా అక్కడ ఉన్న వాళ్ళకన్నా. అదే చెప్పింది. అక్కడ ట్రిగ్గర్ అవ్వడం ఏంటో ఆయన నాకెందుకో అర్థం కాల. ఒకళ్ళు చేస్తే పంచు, ఇంకొకళ్ళు చేస్తే పంచరా కాదు కదా.
సో వాయిస్ రైజింగ్ చేయటం అనేది నీకు నమస్కారం అనేది చెప్పాడు, నీకు నమస్కారం అనేది నామినేషన్స్లో కూడా అన్నాడు, నీకు నమస్కారం అని చెప్పి ఇప్పుడు కూడా చెప్పి ఆయన అపాలజీ చెప్పేటప్పుడు ఇలా చెప్తే అదే వద్దు అదే వద్దు అలా అనకుండా bharani అలాగా I sincerely apologise అన్నప్పుడు ఎందుకంటే అలా చెప్పడం, నార్మల్గా కూడా చెప్పొచ్చు, భలే అన్నారు మీరు, అదేం లేదని దివ్య అనకుండా అదే వద్దు అంటే ఇక్కడ అపోజ్ చేయటం కానీ లేకపోతే డినై చేయటం కానీ అనేది కొంచెం అంత సీరియస్ టోన్లో ఉండకుండా ఉంటే అదే మైనస్ అవుతుంది దివ్యకి. ఎందుకంటే గేమ్ పరంగా అమ్మాయి కట్అవుట్ పరంగా లేకపోతే అమ్మాయి టాస్క్ల పరంగా అద్భుతంగా ఆడుతుంది. ఇప్పుడున్న బాండింగ్ కూడా చాలా మంచి బాండింగ్ అయ్యేది. ఇలాంటి ఉండటం వల్లే అన్నా చెల్లెల బాండింగ్ కాకుండా ఇలాంటివి ఉండడం వల్ల ఏదో వీళ్ళు అన్నా చెల్లెళ్ళ బాండింగ్లో కాకుండా ఇంకోలాగా ప్రొజెక్ట్ అవటం వల్ల ఆడియన్స్ కొంత వీళ్ళ పట్ల డిసాటిస్ఫాక్షన్గా ఉన్నారు. తనూజ అండ్ bharani బాండింగ్ కరెక్టే అంటున్నారు అనేది నా ఉద్దేశం. ఇంకా హారిక అలా చెప్పకుండా ఉంటే బాగుండేదేమో అని అనిపించింది నాకు సంజన విషయంలో. ఏదో మొహమాటం కొద్దీ యోధులు అన్నప్పుడు అటు టాస్కు సరిగా లేదు, మాట చాలా సాఫ్ట్గా ఉంది, ఇంకేం యోధులు, చప్పగా అయిపోయింది. ఇది చదరంగం కాదు రణరంగం అనే మాటకి లాస్ట్ టైము పల్లవి ప్రశాంత్, రతిక, తర్వాత ప్రిన్స్ యావర్, సోహైల్ వీళ్లకున్నంత ఫైరీ ఫ్యూరియస్గా కూడా లేదు. వాళ్ళు ఏదైనా మాట్లాడినా అవతల ఇంతకుముందు సీజన్స్లో ఒక పాయింట్ ఉండేది, ఒక మీనింగ్ ఉండేది, లేకపోతే ఒక పర్టికులర్ ఒక పాయింట్ మీద గొడవ ఉండేది. ఇక్కడ పర్టికులర్ పాయింట్ కాదు కదా, అసలు దేని మీద లేదు, దేని మీద గొడవ లేదు. ఒకళ్ళు ఒకే చైర్లో ఇద్దరు కూర్చున్నారు, డెమోన్ పవన్ రీతు అని చెప్పి సంజన గొడవ చేస్తుంది, సంజన నువ్వు నాకు అసలు కనిపించట్లేదు గత వారంలో అని చెప్పి రీతు, అంటే ఎక్కడ అవతల వాళ్ళ గేమ్ మీద వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు తప్ప దానివల్ల నీకు వచ్చిన నష్టం ఏంటి, నా గేమ్ నేను, నీ గేమ్ నువ్వు, అవసరమైనప్పుడు ఓవరాల్గా ఒక పాయింట్ మీద పర్టికులర్ పాయింట్ మీద తీసుకుని గేమ్ ఆడదాం అనే పాయింట్ అయితే ఎక్కడ నాకైతే కనిపించట్లా. ఇంకా ఈ విషయంలో గట్టిగా మెచ్చుకోవాల్సింది ఎవరున్నారు ఈసారి అని అంటే తనూజ did her effort. bharaniకి ఛాన్స్ లేదు, పాపం కెప్టెన్సీ అనేది పోయినట్టే ఆయనకి. ఇక మేబీ ఎవరన్నా ఈ వన్ డే చీఫ్ మినిస్టర్ లాగా నీ కోసం మీ పాప కోసం నువ్వు వన్ డే కెప్టెన్గా ఉండు bharani అని చెప్పి నాగార్జున చెప్తే మేబీ ఉంటారేమో అని అనిపిస్తుంది. నాకు తెలిసి ఆయన గేమ్ కనుక ఇలాగే ఉంటే, ఇంతకుముందే నయమేమో కొంచెం, గేమ్ ఇలాగే ఉంటే ఆయన గొడవపడాల్సింది, ఫ్యూరియస్గా చాలా ఫైరీగా ఉండాల్సింది అవసరమైన పాయింట్లో అవసరమైనప్పుడు. ఇప్పుడు కళ్యాణ్ చూడండి, కళ్యాణ్ ఒక పాయింట్లో నన్ను ట్రిగ్గర్ చేశారు, నన్ను మోసం చేశారనే పాయింట్లో డెమాన్ మీద రీతు మీద గట్టిగా గొడవ చేశాడు. అంతేగాని ఏదో తెచ్చిపెట్టుకుని కోపంతో ఏదో అనేయాలి లేకపోతే ఇంకోటి చెయ్యాలి అనే పాయింట్లో అయితే డెఫినెట్గా కాదు. పాయింట్ ఇది కనుక అర్థం చేసుకోగలిగితే చాలా క్లారిటీ ఉంటుందేమో అని నాకైతే అనిపిస్తుంది bharani విషయంలో. ఇంకా నెక్స్ట్ కళ్యాణ్ ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు మనకి కంటెండర్స్లో? యోధులు, వాళ్ళ యోధులు వారియర్స్ అనడం దేనికి లేదు. కళ్యాణ్ గెలిచాడు, ఇమాన్యుయల్ గెలిచాడు. అలాగే ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం ఈ డెమాన్ పవన్, ఈ ముగ్గురు గెలిచారు కదా. వీళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. ఎవరైతే వచ్చారో శోభా శెట్టి కూడా వస్తుంది, మర్చిపోయాను చెప్పడం. మనం ఇప్పటిదాకా మీకు ఎవరెవరు వచ్చారు అనేది మీకు తెలుసు. నెక్స్ట్ ఈరోజు సొహైల్ వచ్చాడు, అది కూడా మీకు తెలుసు. సొహైల్తో పాటు నాకు తెలిసి పల్లవి ప్రశాంత్ కూడా వచ్చే అవకాశం ఉందా? అలాగే ఒక్కసారి శివాజీని, అంటే బిగ్ బాస్ బజ్లో ఉన్నాడు అనుకోండి, శివాజీ కూడా ఒకసారి లోపలికి వెళ్ళి బయటకు వస్తే బాగానే ఉంటుందేమోగా. ఉన్నదంటారా ఛాన్స్? బిగ్ బాస్ బజ్లో ఏమన్నా మళ్ళీ హింట్స్ ఏమన్నా లీక్లు ఏమన్నా ఇస్తే మళ్ళీ మీరే కదా లీక్ ఇచ్చారు అట్లా అని బిగ్ బాస్ బజ్ లోపల వీళ్ళు మళ్ళీ ఉల్టా అయ్యే అవకాశం ఉందా? నేను చెప్పింది అర్థమైందా మీకు? ఓకే. సో ఇక్కడ మెయిన్ క్లియర్గా దివ్య bharani గేమ్ అయితే ఖచ్చితంగా చేంజ్ అవ్వాలి. మిగతా వాళ్ళు సేఫ్ జోన్లో ఇమాన్యుయల్ ఉన్నాడు, తనూజ కూడా ఉంది. తనూజ తన ఎఫర్ట్ తను ఇస్తుంది. వీళ్ళు టాప్ 5లో ఉండాలి మీరు, ఎందుకనంటే మీ మీద చేసే ప్రోమోలు మామూలుగా ఉండవు, మిమ్మల్ని ఆకాశానికి ఎత్తుతారు. దానికోసమైనా మీరు బాగా ఆడాలి. కప్పు కొట్టినా కొట్టకపోయినా అది వన్ టైం మీకు ఎంజాయ్మెంట్, వన్ టైం మీకు బాగా బూస్టప్ ఇచ్చే వీడియో అని చెప్పి అందరూ చెప్తున్నారు. సో అందరూ టాప్ 5లో ఉండాలి అని అనుకుంటున్నారు. ఇక సంజన విషయంలో మాత్రం ఖచ్చితంగా అమ్మాయి మారాల్సిందే, లేకపోతే ఈ వీక్ కాకపోయినా నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా. అసలు ఇన్ని వారాలు ఉండడం ఆడడమే గొప్ప విషయం. ఇదైతే మీరు టాప్ 5 మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు, మీ టాప్ 5 ఎవరు అనేది మాత్రం మీరు ఖచ్చితంగా నాకు తెలియజేయండి. This is Pavan signing off. Thank you very much.